మీడియా సోదరులకు నమస్కారం. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై అని భారతీయ జనతా పార్టీ అంటది. కానీ ఈ దేశంలో గోమాతకున్న రక్షణ మాతృ మాతకు లేకుండా పోయింది. గోమాతకున్న రక్షణ మాతృమూర్తులకు లేకుండా పోయింది. గోవును ఏమైనా చేస్తే దాడులు చేస్తారు, కేసులు పెడతారు. కానీ మహిళల మీద దాడులు చేసి, మహిళలను మానభంగాలు చేసి, మహిళలను పైన మానసికమైన వేదన గురి చేసి, మహిళల పైన అనుచితమైన చర్యలు, కార్యక్రమాలు చేసే దాంట్లో అగ్రగామిగా బీజేపీ నేతలు ఉన్నారు. ఈ బీజేపీ నేతలే చెప్తారు భారత మాతకి జై, భారత్ మాతాకి జై. కానీ నీకు జన్మనిచ్చిన మాతను మాత్రం అనువనువున రోడ్డు మీద అవమానపరుస్తూనే ఉన్నారు. గోమాతను రక్షిస్తామని అంటున్నారు, కానీ మనకు జన్మనిచ్చిన మాతను మాత్రం అవమానపరుస్తున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ముఖ్యమంత్రులు, వీడు కాదు వాడు కాదు, బీజేపీలో ఉన్న ప్రతి ఓడు మహిళల మీద, మహిళల పైన అసభ్యంగా ప్రవర్తించడమే తప్ప మహిళలను గౌరవించే సంస్కృతి లేకుండా పోయింది ఈ యొక్క భరత్ మాతకు జై అన్నట్టులకు. గోమాతను కాపాడదామని చెప్తున్న వీళ్లకు మహిళలను రక్షించే ఇంకిత జ్ఞానం లేకుండా పోయింది. భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఉత్తరప్రదేశ్లోనే కానీ, గుజరాత్లోనే కానీ, మధ్యప్రదేశ్లోనే కానీ, ఉత్తర భారతదేశంతో పాటుగా దక్షిణ భారతదేశానికి కూడా ఈ వాతావరణం వ్యాపించింది. నిన్నగాక మొన్న కర్ణాటకలో మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప గారి మీద అతని దగ్గరికి ఒక తల్లి 17 సంవత్సరాల అమ్మాయిని తన కూతుర్ని తీసుకొని సమస్య గురించి వివరించడానికి వెళ్తే ఆ అమ్మాయి పైన లైంగిక దాడి. ఎవరు చేసిన వ్యక్తి ఎవరు? యడ్యూరప్ప, మాజీ ముఖ్యమంత్రి. ఇప్పుడు ఆయన ప్రస్తుతం పార్లమెంటు బోర్డు మెంబర్. నేను నరేంద్ర మోడీ గారిని, హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారిని ఒకటే అడుగుతున్నా, మీ పాలనలో ఆడోళ్లకు రక్షణ లేదా? గోమాతలకే రక్షణ ఉందా? మాతలకు రక్షణ లేదా? గోమాతలకు రక్షణ ఉంది, నోరు లేని గోవులకు గోమాతలకు రక్షణ ఉంది, కానీ నోరున్న మాతలకు మాత్రం రక్షణ లేనటువంటి పరిస్థితి ఉన్నది. మీరు చెప్తారు ముద్దుగా స్లోగన్, బేటికి బడావో బేటికి బచావో, బేటికి పడావో బేటికి బడావో.
బేటీ బచావో. కానీ ఎవరి నుంచి బచావో తెలుసా? బీజేపీ నుంచి బచావో. మాకు ఆడపిల్లలను రక్షించుకుందాం అంటున్నారు. ఆ రక్షణ బీజేపీ నుంచి కావాలని అంటున్నాం మేము. మీరు చాలా బ్రహ్మాండమైన స్లోగన్ ఇస్తున్నారు, కానీ రక్షణ మీ నుంచి మాకు కరువు ఉంది. భారతీయ జనతా పార్టీ నాయకులారా, మహిళల పైన వాళ్ళను రెండో స్థాయి పౌరులు చూస్తూ మీరు మా కింద బానిసలుగానే ఉండాలి, పురుషులాధిపత్యంలో మీరు రెండో స్థానమే మీది అనే ఏదైతే మనుధర్మ శాస్త్ర సూత్రాలు ఉన్నాయో వాటిని మీరు పాటిస్తూ మహిళలను ఒంటరిగా కనపడితే చాలు, ఇబ్బందితోనే వస్తే చాలు, సమస్యలు తీసుకొని వస్తే చాలు, అదే వాళ్ళ యొక్క చేతగానితనంగా వాళ్ళ యొక్క వీక్నెస్గా భావించి వాళ్ళ మాన ప్రాణాలతోనే చెలగాటమాడుతున్న ఓ దుర్మార్గులారా, మీరు బేటీకి బచావో అనే నినాదానికి మీకు అర్హతనే లేదు. మీ నుంచి మాకు రక్షణ కావాలి. బీజేపీ నాయకుల నుంచి మహిళలకి దేశంలో రక్షణ కావాలి. ఆ పరిస్థితి ఉన్నది. మీకు నిజంగానే మానవ మర్యాద, సిగ్గు, లజ్జ ఉంటే ప్రధానమంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షా, మీరు ఈ మహిళల పైన జరుగుతున్న అగత్యాల విషయంలో మీ పార్టీ నుంచి ప్రత్యేకంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని మహిళలపైన ఏదైతే అత్యాచారాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళను డైరెక్ట్గా ఉరిదీయాలని చెప్పేసి అని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకొరకు? అధికారంలో ఉన్నది మీరు. అధికారంలో ఉండి ఒక మాజీ ముఖ్యమంత్రి 17 ఏళ్ళ అమ్మాయి మీద లైంగిక వేధింపులు చేస్తే ఇంకెవరిని చెప్పుకోవాలి పోయి? ఒక ఆమె మాట్లాడుతుంది, ఒక మంత్రి యువకుడండి, వాని కామవాంఛ ఉంది, ఉన్నదే అందుకొరకే కదా, ఆడోళ్ళు ఉన్నది తీర్చనీకనే కదా అని మాట్లాడుతుంది. సిగ్గు లేకుండా ఒక ముండ. చాలా ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఉన్నది దేశంలో. గోమాతలకు రక్షణ కావాలంటున్న వాళ్ళు మాతలకు రక్షణ కల్పించలేనటువంటి పరిస్థితి ఉంది కనుక ఇది కనుక ఇట్లే కనుక కొనసాగితే మాత్రం చాలా తీవ్రతరమైన ఉప్పెన లాంటి ఉద్యమం వస్తుంది. ముందు యడ్యూరప్ప పైన పార్లమెంటు బోర్డు మెంబర్గా తొలగించేసి అతన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ నుంచి తొలగించి ఒక 17 ఏళ్ల బాలిక పైన ఇలాంటి చర్య, అంటే ఒక అమాయకురాలైన అమ్మాయి పైన ఇబ్బందులతో ఇంటికి వస్తే అడగడానికి వస్తే ఆ అమ్మాయి పైన అగత్యం చేయడం ఒక మాజీ ముఖ్యమంత్రి అంటే సిగ్గుసేటు బీజేపీ నాయకులని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ ముందు యడ్యూరప్ప మీద కఠినమైన చర్య తీసుకోవాలి. అతన్ని అవసరం అనుకుంటే ఖచ్చితంగా ఉరి తీసి పడేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.